Hello friends, welcome to our channel Praveena food vlogs. ఈరోజు నేను healthy and tasty recipe palak పన్నీర్ని చేసి చూపించబోతున్నాను. చపాతీలోకైనా రోటీలోకైనా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు please subscribe our channel friends. పాలకూరని wash చేసి వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి అందులోకి వాటర్ వేసి, వాటర్ బాయిల్ అయిన తర్వాత పాలకూర అందులో వేసుకోవాలి. పాలకూరను 10 నిమిషాల పాటు ఉడికించుకొని, ఉడికిన తర్వాత నీళ్లు వంచేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పాలకూరను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉడికించిన పాలకూర వేసుకొని, అలాగే 4 పచ్చిమిర్చి తుంచి వేసుకొని, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి కూడా డైరెక్ట్గా మనం మిక్సీలో వేసుకోవచ్చండి. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వాటిని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ కర్రీకి 2 టమాటాలు తీసుకొని ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నానండి. కర్రీ కోసం స్టవ్ పైన పెనం పెట్టి అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని, కొంచెం పట్ట, అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలండి, కొంచెం రంగు మారేంత వరకు. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఆ రెండింటిని బాగా మిక్స్ చేస్తూ వేగనివ్వాలి. ఇప్పుడు ఆ రెండు బాగా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర ప్యూరీ వేసుకోవాలి. మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5-6 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి, అటు ఇటు కలుపుతూ. ఇప్పుడు అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు గెరిటితో బాగా కలుపుతూ 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసి బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. అలాగే ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి ఇలా కలుపుతూ. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర క్రీమ్ లేనట్లయితే ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, దాన్ని కొంచెం బీట్ చేసి వేసుకోవచ్చండి.
నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత ఇలా గరిటెతో బాగా కలుపుతూ 2 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలు పన్నీర్ తీసుకొని వేసుకుంటున్నాను. నేను 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు వాటిని 2 నిమిషాలు ఉడకనియండి. చివరిగా అందులోకి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని 2 నిమిషాలు కుక్ చేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, పాలక్ పన్నీర్ అయిపోయినట్టే. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి friends. Thank you for watching.